బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే సార్, నాది నంద్యాల జిల్లా, నా పేరు చెన్నై సార్, వెలువడు మండలం, నా పేరు మిద్దె చెన్నయ్య.
ఏం చేస్తుంటారు మీరు?
నేను ఉపాధి పనిలో మేటిగా పనిచేస్తాను సార్.
మరేంటి అసలు ఉపాధి హామీ పనులు ఎంతవరకు సక్రమంగా జరుగుతున్నాయి? వేతనం ఇచ్చే విషయంలో పర్ఫెక్ట్గానే ఉందా ఈరోజు గవర్నమెంట్?
వేతనం ఇచ్చే విషయంలో ఈ ప్రభుత్వం వచ్చిన వాళ్ళమంటే పర్ఫెక్ట్గా ఉంది సార్. ఇంతకుముందు ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు కూలి ఉండే. ఈ సంవత్సరం చేసిన మేము పోయిన 2024 పనులకు సంబంధించి మిగిలిన డేస్లకు చేసినాము. 2295, 298, 280 వరకు కూలీలు వేసినారు సార్. 4 వారాలు చేసినాము. 4 వారాలు చేస్తే 4 వారాల డబ్బులు కూడా పడేసినాయి సార్. ఈ కొత్త సంవత్సరానికి సంబంధించి 4 వారాలు, ఇది మూడో వారం సార్ పనిచేస్తున్నాం సార్ మేము.
ఏంటి సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్ అయ్యారు, ఆ మీటింగ్ తర్వాత మీకు ఎలాంటి ధైర్యం కలిగింది అసలు?
ఈ పవన్ కళ్యాణ్ సార్ గారు మేడే సందర్భంగా శ్రామికులకు ఆత్మీయ సమ్మేళనం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు సార్. ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినారు వాళ్ళు. మేము ఈ యొక్క మీటింగ్ను చూసి చాలా సంతోషపడినాం సార్. సార్ కూడా చెప్పినాడు, ఇది రైతులకు అనుసంధానం చేయాలా అనే ఉద్దేశంతో నేను అధికారులతో మాట్లాడి చెప్తానని చెప్పినాడు. ఆ విషయంలో చాలా సంతోషపడినాం సార్ మేము.
అంటే ఉపాధి హామీ శ్రామికులందరికీ కూడా బీమాని కూడా కల్పిస్తానని చెప్పేసి ఎంఓయూ కూడా ఇప్పుడే మీ ముందే చేసుకున్నారు ఎస్బీఐ ప్రతినిధులతో. ఏంటి సార్ దీని మీద ఏ విధంగా రియాక్ట్ అయ్యారు?
ఉచిత బీమా చేస్తానన్నారు సార్. ప్రతి ఒక్కరికి ఈ శ్రమ్ కార్డులు మోడీ గారు చేసినారు, ఈ శ్రమ్ కార్డులు చేసుకోమన్నారు. ఏదన్నా ప్రమాదవశాత్తు వడదెబ్బ తగిలి చనిపోయినా, లేదంటే ఏదన్నా పాము కరిచి తేలు కరిచి చనిపోయినా కానీ మాకు బీమా కల్పిస్తున్నారు సార్. దానికి ప్రతి ఒక్క శ్రామికునితో అప్లై చేసుకోమన్నారు, చేసుకున్నాం సార్. మాకు ఈ శ్రమ్ కార్డులు కూడా వచ్చినాయి సార్.
ఏంటి సార్ అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల పరిస్థితి ఎలా ఉంది, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల పరిస్థితి ప్రతి సందు సందుకు మెయిన్గా సిసి రోడ్లు వేసినారు సార్. అది చాలా సంతోషదగ్గ విషయము. ప్రతి విషయంలో కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ సహకరిస్తున్నారు. బాగానే ఉంది సార్ మాకైతే.
అంటే మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వాణి అండి.
ఏం చేస్తుంటారమ్మా?
నేను మేటికం చేస్తానండి.
ఏంటమ్మా ఎలా ఉన్నాయి అసలు గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఉపాధి హామీ పనులకు సంబంధించి ఎన్ని రోజులు మీరు కేటాయిస్తూ ఉన్నారు, ఏంటి అసలు పరిస్థితి?
100 రోజులండి, 100 రోజులు చేస్తున్నాము.
ఖచ్చితంగా అందరికీ 100 రోజులు పని కల్పిస్తూ ఉన్నారా?
కల్పిస్తున్నామండి, అందరికీ 100 రోజులు కల్పిస్తున్నాం.
వేతనాలు ఎలా ఉంటున్నాయమ్మా వాళ్ళకి?
బాగా పడుతున్నాయండి డబ్బులు. 290 రూపాయలు పడుతున్నాయండి డబ్బులు కూడా ఖచ్చితంగా పడిపోతున్నాయి. బాగుంది.
అంటే గతంలో